తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఐదవ పాఠమైన నగర గీతం పాఠంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యాకరణాంశాలను, పదజాలం ఏమేమి ఇవ్వబడిందో వాటిని మొత్తం కూడా పూర్తి చేద్దాం. చూడండి, ఇక్కడ ఇవ్వబడినటువంటి పదజాలాన్ని ముందుగా గమనించినట్లయితే మన భాషాంశాల్లో భాగంగా ఇవ్వబడినటువంటి విషయం ఏంటంటే పదజాలం. పదజాలంలో మొదటిగా ఇవ్వబడింది ఏముందో చూద్దాం. ఈ క్రింది పదాలకు అర్థాలను రాయమంటుండు. ఇక్కడ ఇవ్వబడినటువంటి కొన్ని పదాలకు అర్థాలు రాయమంటుండు. మొదటిగా ఈ పదాలు ఏమి ఇవ్వబడ్డాయో గమనించినట్లయితే మొదటిగా నగార అనే పదం ఇవ్వబడింది. దీనికి మనం అర్థాలు రాయాలి. నగార అంటే అర్థం ఏంటంటే మన పాఠ్యభాగంలో ఇవ్వబడినటువంటి పదాలని ఇక్కడ అర్థాలు అడగడం జరిగింది. నగార అంటే అర్థం ఏంటంటే పెద్ద డంక, పెద్ద డంక, పెద్ద డంక లేదా దీన్ని భేరి అని కూడా అంటారనమాట. అంటే పెద్ద డంక లేదా భేరి, చాలా పెద్ద సైజులో ఉండేటువంటి ఒక డంక ఉంటుంది. దీన్ని ఒక ఇట్లా ఉండేటటువంటి దీంతో కొడితే ఈ చాలా గంభీరమైనటువంటి శబ్దం వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది పెద్ద డంక. మరియు రెండో పదం ఏముంది? ఘోష అనేటటువంటి పదం ఉంది. లేదు సందడి అనే పదాన్ని చూద్దాం. సందడి అంటే అర్థం ఏంటంటే జన సమూహంలో వచ్చేటటువంటి ధ్వని, జన సమూహ ధ్వని, జన సమూహ ధ్వని. మనకి ఏదైనా వేడుకలు జరుగుతున్నప్పుడు వచ్చేటటువంటి అక్కడ సందడిగా ఉంది అంటాం కదా, దాన్ని జన సమూహంలో ఉన్నటువంటి ధ్వనిగా భావించవచ్చు. తర్వాత మూడోది ఏమి ఇవ్వబడిందంటే ఘోష అనేటటువంటి పదం ఇచ్చారు. ఘోష అనేటటువంటి పదానికి మనం అర్థాలు రాద్దాం. చూడండి, ఘోష అంటే అర్థం ఏమొస్తుందంటే ఉరుము, పెద్ద శబ్దం అని అర్థం. ఉరుము, ఉరుము, పెద్ద శబ్దం, పెద్ద శబ్దం అనేటటువంటి పదాలు వస్తాయి. నాలుగవది ఏముంది? పఠనీయ గ్రంథం. దీనికి అర్థం ఏమొస్తుందంటే పఠనీయ గ్రంథం అంటే చదువు చదువదగిన పుస్తకం, చదవదగిన చదవదగిన పుస్తకం పుస్తకం. పుస్తకాలు చాలా ఉంటాయి, వాటిలో చదవదగినటువంటి పుస్తకాలనే పఠనీయ గ్రంథం అని అంటారు. తర్వాత ఇవ్వబడినది ఏముంది? పదజాలంలో భాగంగా క్రింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలను రాయమంటండు. కింద ఉన్నటువంటి పదాలకు పర్యాయ పదాలు రాయమంటండు, వాటితో పాటు ఆ పర్యాయ పదాన్ని ఉపయోగించి ఒక వాక్యాన్ని రాయమంటండు. మొదటిగా ఇవ్వబడినటువంటి పర్యాయ పదం ఏముంది? నరుడు అనే పదం ఉంది. దీనికి నరుడు అనే పదానికి ఏమేమి పర్యాయ పదాలు వస్తాయి అంటే మానవుడు, మనిషి అనే పర్యాయ పదాలు వస్తాయి. మానవుడు, మనిషి అనేటటువంటి పదాలు వస్తాయి. దీన్ని ఉపయోగించి మీరు ఏదైనా ఒక వాక్యాన్ని తయారు చేయండి. ఏం రాయొచ్చు అంటే మానవుడు లేదా మనిషి.
ఇదేంటి భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నిటిలో కూడా మానవుడు ఒక్కడే మాట్లాడగలడు, మానవుడు మాత్రమే తన భావాన్ని వ్యక్తం చేయగలడు అనే వాక్యం రాయొచ్చు. తర్వాత ఇవ్వబడింది ఏముంది? అరణ్యం. అరణ్యం అనే దానికి పర్యాయ పదం రాసినట్లయితే విపినం, అడవి అనే ఒక పర్యాయ పదాలు వస్తాయి. విపినం లేదా అడవి, విపినం, విపినం, అడవి. దీన్ని ఉపయోగించి ఏదైనా వాక్యాన్ని తయారు చేసినట్లయితే జంతువులు చాలా రకాల క్రూర మృగాలు కేవలం అడవుల్లో మాత్రమే నివసిస్తాయి. వాటిని జనసమూహంలోకి వస్తే అవే కాదు, ఏ జంతువులైనా కూడా ఎక్కువ శాతం పెంపుడు జంతువులు మినహా ఆ యొక్క జంతువులు అడవిలోనే నివసిస్తూ ఉంటాయి. లేదంటే అడవిలో చాలా ఆహ్లాదకరమైనటువంటి గాలి, చాలా స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ మొత్తం కూడా చెట్లతో నిండి ఉంటుంది కాబట్టి. మూడవ పదం గమనించినట్లయితే రైతు అనే దానికి పర్యాయ పదాలు రాయమంటాడు. రైతు అంటే పర్యాయ పదాలు ఏమేమి వస్తాయి? కర్షకుడు, కృషీవలుడు అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. కర్షకుడు లేదా కృషీవలుడు, కృషీవలుడు, రై కర్షకుడు లేదా కృషివలుడు. వీటిని ఉపయోగించి మనం ఏదైనా ఒక వాక్యాన్ని రాసినట్లయితే మన దేశానికి రైతులు వెన్నెముక లాంటి వారు, ఈ కర్షకుడు లేకపోతే దేశానికి ఆహారం అందదు అని ఈ యొక్క పర్యాయ పదాలను ఉపయోగించి మన వాక్యాన్ని తయారు చేయవచ్చు. తర్వాత గమనించినట్లయితే తర్వాత ఇవ్వబడినటువంటి పదం ఏముంది? పువ్వు అనేటటువంటి పదం ఉంది. పువ్వు అనే పదానికి మనం పర్యాయ పదాలు రాసినట్లయితే కుసుమం లేదా పుష్పం, కుసుమం మరియు పుష్పం, కుసుమం, కుసుమం మరియు పుష్పం అనేటటువంటి పదాలు దీనికి పర్యాయ పదాలుగా వస్తాయి. దీన్ని ఉపయోగించి ఏదైనా వాక్యం తయారు చేసినట్లయితే మా పాఠశాలలో మా పాఠశాలలో ఉన్నటువంటి గులాబీల గులాబీలు చాలా సు సువాసనను అందిస్తున్నాయి. ఈ కుసుమాలు అందరికీ కూడా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయి. చాలా చక్కగా వాటి యొక్క ఆకార వాటి యొక్క వాటిని చూడబుద్ధి అయ్యే విధంగా అవన్నీ కూడా విచ్చుకొని అంటే పుష్పించి ఉన్నాయి అని అట్లా వాక్యాన్ని తయారు చేయొచ్చు. తర్వాత ఇవ్వబడినటువంటి పదం ఏముంది? మరణం అనేటటువంటి పదం ఇవ్వబడింది. ఈ పదానికి మనం పర్యాయ పదాలు రాస్తే ఏమి వస్తాయంటే చావు మరి మృత్యువు అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. మృత్యువు ఈ పదాన్ని ఉపయోగించి ఏదైనా మనం వాక్యం తయారు చేసినట్లయితే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి చావు తప్పదు, మృత్యున్వాత పడ పడకుండా ఆ యొక్క జీవం అనేది ముగవదు, ముగిసిపోదు అనేటటువంటి వాక్యాన్ని రాయొచ్చు. తర్వాత ఇవ్వబడినటువంటి వాక్యం పదం ఏముంది? వాంఛ. దీనికి పర్యాయ పదాలు రాస్తే కోరిక, అభిలాష అనేటటువంటి పదాలు వస్తాయి. కోరిక, అభిలాష, అభిలాష అనేటటువంటి పదాలు వస్తాయి.
చిన్నపిల్లలు కోరిన దాన్ని ఇవ్వకపోతే మారం చేస్తారు. వారు ఎదిగిన ఎదిగి ఎదిగి ఒక వయసుకు వచ్చిన తర్వాత అభిలాష తీర్చుకోవడంలో ఎంతో తహతహలాడుతూ ఉంటారు. ఈ విధంగా ఒక వాక్యాన్ని తయారు చేయొచ్చు. మరొక పదం ఏమి ఇవ్వబడింది? వృక్షం అనే పదానికి మనం పర్యాయ పదాలు రాసినట్లయితే చెట్టు మరియు తరువు అనేటటువంటి పదాలు వస్తాయి. వీటిని ఉపయోగించి మనం ఒక వాక్యాన్ని తయారు చేసినట్లయితే మానవుని మానవుడికి అవసరమైన అత్యంత అవసరమైనటువంటి ఆక్సిజన్ కేవలం తరువుల ద్వారా మాత్రమే పొందగలం. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా చెట్లను పెంచుటలో ఎంతో శ్రద్ధ వహించాలి. ఈ విధంగా ఒక వాక్యాన్ని తయారు చేయవచ్చు. తర్వాత ఇవ్వబడిన పదం ఏముంది? పల్లె. దీన్ని ఉపయోగించి మనం ఒక సారీ ముందుగా దీనికి మనం పర్యాయ పదాలు రాసినట్లయితే గ్రామం, జనపదం అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. గ్రామం, జనపదం అనేటటువంటి పర్యాయ పదాలు వస్తాయి. దీన్ని ఉపయోగించి ఒక వాక్యం రాసినట్లయితే మా గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా సాయంత్రం సమయంలో జనపద జనపదాలు పాడుతూ ఎంతో సంతోషంగా ఆ యొక్క సాయంత్రపు సమయాన్ని గడుపుతారు. అటువంటి పదాలను రాయొచ్చు అనమాట. ఇది మిత్రులారా పర్యాయ పదాలకు సంబంధించి ఇవ్వబడినటువంటి పదాలు. వీటిని ఉపయోగించి రాసేటటువంటి వాక్యాలను ఈ విధంగా రాయవచ్చు. తర్వాత ఇవ్వబడిన ఏంటి? వ్యాకరణాంశాలు. సారీ సారీ ఒక్క నిమిషం. ఇక్కడ ఉదాహరణ పల్లె, గ్రామం, జనపదం అనేటటువంటి ఇచ్చారు కదా. పల్లె అనే దానికి గ్రామం, జనపదం. దీనికి ఒక ఉదాహరణ రాసి చూపించాడు చూడండి. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అని గ్రామ స్వరాజ్యం కోసం గాంధీజీ కలలు కన్నాడు. జనపదాలను బాగు చేసుడే దేశ సౌభాగ్యం అనుకున్నాడు. ఒక పదాన్ని మనకి ఇక్కడ ఈ అంటే ఈ పల్లె అనే దానికి ఆల్రెడీ పర్యాయ పదాలు రాసి ఈ పర్యాయ పదాలను ఉపయోగించి ఇక్కడ ఒక వాక్యాన్ని రాసి ఒక ఉదాహరణను మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని అనుసరించి వీటిని రాయాలని అర్థంగా ఇది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ వరకు పదజాలం మనం చూసినట్లయితే తర్వాత ఇవ్వబడింది ఏంటంటే వ్యాకరణాంశాలు. ఈ వ్యాకరణాంశాలను మనం ఏమి ఇవ్వబడ్డాయి చూద్దాం చూడండి. మొదటిగా క్రింది కవితా భాగాల్లో ని అలంకారాన్ని గుర్తించండి. క్రింద ఒక కవితా భాగం ఇవ్వబడిందంట, దీనిలో ఉన్న అలంకారం ఏముందో గుర్తించమంటుండు. గమనించండి మిత్రులారా, మొదటిగా ఇవ్వబడింది ఇక్కడ ఏముంది? నగారా మోగిందా నయాగారా దుమికిందా అనేటటువంటి ఒక కవిత కవిత పంక్తులు, కవితలకు సంబంధించి కొన్ని రెండు లైన్లు ఇవ్వడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి అలంకారం ఏ అలంకారం ఉందో గమనించినట్లయితే నగారా మోగిందా నయాగారా దుమికిందా. ఈ పైన ఇవ్వబడిన ఈ ఇక్కడ ఇవ్వబడినటువంటి గేయంలో ఇక్కడ మనకి కనిపించేది ఏంటంటే అంత్యానుప్రాస అలంకారం మనకి చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. అంత్యానుప్రాస అలంకారం అని ఏ విధంగా చెప్పగలుగుతున్నారు అంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ యొక్క పంక్తి చివరిలో చివరిగా నగారా మోగిందా, the the అనేటటువంటి పదం, నయాగారా దుమికిందా అనేటటువంటి ఈ రెండు చివరి ఇవ్వబడినటువంటి రెండు స్వరాలు, రెండు యొక్క ధ్వనులు కూడా ఒకే ధ్వనులు, ఒకే ఒకే హల్లు ఇక్కడ ఉచ్చరింపబడుతుంది. అంత్యానుప్రాస అలంకారానికి ఉన్నటువంటి నిర్వచనం ఏంటంటే పాదం యొక్క అంతంలో కానీ లేదా పంక్తి ఆ లైన్ యొక్క చివరిలో కానీ అక్కడ ముగిసేటటువంటి, ఇక్కడ అంతమయ్యేటటువంటి ఆ పదం, ఆ ధ్వని, ఆ అక్షరం ఏదైనా ఒకటే అయి ఉన్నట్లయితే పదం యొక్క చివరిలో కానీ ఆ యొక్క వాక్యం చివరిలో కానీ ముగిసేటటువంటి ఆ ఉచ్చారణ, ఆ ధ్వని, ఆ యొక్క స్వరం లేదా ఆ యొక్క హల్లు ఒకటే ఉన్నట్లయితే దానిని అంత్యానుప్రాస అలంకారంగా చెప్పవచ్చు. అంత్యానుప్రాస అలంకారం అవుతుంది ఇది. తర్వాత ఇవ్వబడింది కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు అని ఇక్కడ కొన్ని లైన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే అంత్యానుప్రాస అలంకారమే వస్తుంది. ఎట్లా అంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ గేయంలో లేదా ఈ కవితలో ప్రతి పాదం చివర కూడా మీరు గమనించినట్లయితే కొందరికి రెండు కాళ్ళు అన్న ఈ పంక్తిలో చివరన గమనించండి కాళ్ళు అనేటటువంటి ఇక్కడ హల్లుల జంట వచ్చింది. అంత మాత్రమే కాకుండా రెండో పాదంలో కూడా రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఈ యొక్క లైన్ చివరిలో కూడా కాళ్ళు ళ్ళు అనేటటువంటి పదం రావడం జరిగింది. ఈ మూడో ప పంక్తిలో కూడా ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు అనేటటువంటి ఒకే ఉచ్చారణ అనేది రావడం జరిగింది. కాబట్టి ఇది కూడా అంత్యానుప్రాస అలంకారమే. అలంకారాలలో అలంకారాలు కారాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే అర్ధాను అర్థం అర్థాన్ని అనుసరించి అర్ధాలంకారాలు మరియు శబ్దాలంకారాలు. శబ్దాలంకారాలు ఈ శబ్దాలంకారాలలో ఈ ఉన్నటువంటి అంత్యానుప్రాస అలంకారం ఈ ఈ రెండు ఉదాహరణలకి సంబంధించి ఇది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. తర్వాత ఇవ్వబడినటువంటి విషయం ఏంటంటే క్రింది పద్యాల్లో ఇవేమో కవితా భాగాలు. ఇక్కడ రెండు పద్యాలు ఇవ్వడం జరిగింది. ఈ రెండు పద్యాల్లో కూడా ఏ అలంకారం ఉందో గుర్తించమంటుండు. ఒకసారి చూడండి, ఈ పద్యాన్ని మనం ముందుగా చూసినట్లయితే అది ఏ అలంకారం అనేది తర్వాత గుర్తిద్దాం. ఇవ్వబడిన పద్యాన్ని మొదటిగా గమనిద్దాం మిత్రులారా. అందరూ కూడా నేను చదువుతుంటాను, మీరు కూడా ప్రయత్నం చేయండి. చూడండి ఇక్కడ ఇవ్వబడినటువంటి విషయాన్ని ఒకసారి. ఈ పద్యం చూసినట్లయితే మొదటి పద్యం, అడిగేదనని కడువడి జను నడిగిన దనుమగుడ నుడగడని నడయుడగున్ వెడవెడ చిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడిగిడు నెడలన్ అనేటటువంటి ఈ పద్యంలో మరొకసారి చదువుతాను చూడండి. చదవడం వల్ల కూడా ఇది ఏ అలంకారం, అర్ధాలంకారమా శబ్దాలంకారమా అనే దాన్ని కూడా మీరు గుర్తించడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మరొక్కసారి చదువుతాను, ఒకసారి గమనించండి. అడిగేదనని కడువడి జను నడిగిన దనమగుడ నుడగడని నడయుడగున్ వెడవెడ చిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడిగిడు నెడలన్.
ఈ పద్యం చదువుతూ ఉంటే మిత్రులారా మనకి ఈ పద్యాన్ని వినబుద్ధి అవుతూ ఉంది కదా. దీనిలో ఉన్నటువంటి అర్థం మనకి అర్థం కానప్పటికీ, అర్థం అనేది మనకి తెలియకపోయినప్పటికీ కూడా ఇది మనకి చదువుతూ ఉంటే వినబుద్ధి అవుతుంది, వినసొంపుగా ఉంటుంది. అందులో ఉన్న అర్థం, దానిలో ఉన్న అంతరార్థం మనకి తెలియకపోయినా పద్యం వినబుద్ధి అవుతుంది. కాబట్టి ముందుగా ఇది ఈ అర్ధ శబ్ద అలంకారాలలో ఏ అలంకారం అని చెప్పొచ్చు అంటే శబ్దాలంకారం. ఎందుకంటే దానిలో ఉన్న అది చదువుతున్నప్పుడు వచ్చేటటువంటి శబ్దం మనకి చెవులకు వినసొంపుగా ఉంది. ఇది శబ్దాలంకారం. అర్థం తెలియకపోయినప్పటికీ శబ్దం ఎంత వినసొంపుగా ఉంది, దీనిని శబ్దాలంకారం అంటారు. మరి ఈ శబ్దాలంకారాలలో కూడా ఇది ఏ అలంకారం అవుతుంది అంటే చాలా చక్కగా దీన్ని చెప్పొచ్చు. ఎట్లంటే ఇక్కడ డ అనబడేటటువంటి అక్షరం పలుమార్లు రావడం జరిగింది. డ అనబడేటటువంటి అక్షరం పలుమార్లు రావడం జరిగింది. ముందుగా ఇది ఏ అలంకారం అని చెప్పబడుతుంది అంటే వృత్యనుప్రాస అలంకారం అని చెప్తారనమాట. ఈ అలంకారం వృత్యనుప్రాస అలంకారం. వృత్యనుప్రాస వృత్యనుప్రాస అలంకారం. వృత్యనుప్రాస అలంకారానికి నిర్వచనం ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పద్యంలో అడిగేదనని కడువడి జన నడిగిన ధనమగుడ నుడగడని నడయుడగున్ వెడవెడ చిడుముడి తడబడ నడిగిడు నడుగిడదు జడమ నడిగిడు నెడలన్ అన్న దాంట్లో డ అనబడేటటువంటి హల్లు అనేక సార్లు ఇక్కడ పునరా పునరుక్తం కావడం జరిగింది. ఒక హల్లు కానీ రెండు మూడు హల్లులు కానీ వెంట వెంటనే ఈ విధంగా ప పలుమార్లు అనేక సార్లు ఆవృతమైనట్లయితే, మరలి మరలా మరలా తిరిగి తిరిగి వస్తున్నట్లయితే ఆ అలంకారానికి ఏమని పేరు అంటే వృత్యనుప్రాస అలంకారం అని పేరు. కాబట్టి ఈ పద్యంలో ఇవ్వబడినటువంటి అలంకారం శబ్దాలంకారాలలో ఒకటైన వృత్యనుప్రాస అలంకారం అని మనం చాలా స్పష్టంగా తెలియచేయవచ్చు. తర్వాత ఇవ్వబడినటువంటి పద్యం ఏముందో చూద్దాం. ఈ పద్యంలో ఇవ్వబడినటువంటి అలంకారం ఏముందో కూడా గుర్తిద్దాం మిత్రులారా, జాగ్రత్తగా గమనించండి. నేను చదువుతుంటాను. రంగర రంగధరాతిభంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తంగ తమః పతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జమాతర నిశా నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రంగధరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచ నిశాచరాబ్జ మాతంగ శుభాంగ భద్రగిరీశ దాశరథి కరుణాపయోనిధి. ఇక్కడ ఇవ్వబడినటువంటి పద్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటి అంటే శబ్దాలంకారాలలోనే ఒక అలంకారమైనటువంటి అంత్యనుప్రాస అలంకారం. ఏ అలంకారం అంటే అంత్యనుప్రాస అలంకారం అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం యొక్క నిర్వచనం ఏంటి అంటే, అంత్యానుప్రాస అలంకారాన్ని మనం ఏ విధంగా గుర్తుపట్టవచ్చు అంటే, ఇక్కడ ఇవ్వబడినటువంటి పంక్తులు ఉన్నాయి కదా, ఈ యొక్క ఒక పాదంలో కానీ లేదా ఒక ఒక ప పదంలో కానీ ఈ యొక్క పదం చివర కానీ పాదం చివర కానీ చరణం చివర కానీ ఏదేని ఒక హల్లుతో ముగుస్తూ ఉంటే చరణమైన లేదా పాదమైన ఈ యొక్క ఇవ్వబడినటువంటి పంక్తి అనేది ఒకే హల్లుతో ముగుస్తూ ఉంటే ఈ దీన్ని ఏమంటారు అంటే ఒకే హల్లుతో అంటే ఇది చివరికి వచ్చేసి ఒక హల్లుతోనే ముగుస్తుంది కాబట్టి దీన్ని ఏమంటారు అంటే అంత్యనుప్రాస అలంకారం అంటారు. ఆల్రెడీ మనం నగార మోగిందా నయాగార దుమికిందా అన్న దాంట్లో చెప్పుకోవడం జరిగింది. చూడండి, రంగధరాతి భంగ అన్నప్పుడు గా అనేది వచ్చింది. గరాజ తురంగ గ, విపత్ పరో పరోత్తుంగ అన్నప్పుడు గ, తమ పతంగ పరితోషి తరంగ దయాంతరంగ సత్సంగ ధర్మజ ధరాత్మజ హృదయ సారస భృంగ అన్నప్పుడు గ, నిశాచరాబ్జ మాతంగ శుభాంగ అన్నప్పుడు ఇక్కడ గ అనబడేటటువంటి అక్షరం ఈ పదం యొక్క చివరిలో రావడం జరిగింది కాబట్టి ఇది అంత్యనుప్రాస అలంకారం అవుతుంది. ఈ రెండు అలంకారాలు కూడా చదువుతున్నప్పుడు మనకి చాలా చక్కగా వినబుద్ధి అవుతుంది కాబట్టి వీటిని శబ్దాలంకారాలుగా చెప్తారు. శబ్దాలంకారాలు వృత్యనుప్రాస అలంకారం, చేకనుప్రాస అలంకారం, లాటనుప్రాస అలంకారం, యమకం, ఇవి నాలుగు ఉంటాయి అన్నమాట. ఈ నాలుగిట్లలో అంత్యనుప్రాస అలంకారం కూడా ఉంది. ప్రాస అలంకారాలలో వీటిల్లో మనకు వచ్చింది ఏంటంటే వృత్యనుప్రాస మరియు అంత్యనుప్రాస, ఇవి రెండు కూడా మనం చదవడం మరియు వాటిలో ఉన్నటువంటి ఆ అలంకారాన్ని గుర్తించడం జరిగింది మిత్రులారా. ఇది ఈ యొక్క వ్యాకరణాంశాలు ఇవ్వబడినటువంటి అలంకారాన్ని గుర్తించాం. తర్వాత ఇవ్వబడింది మరొక అలంకారం. ఇక్కడ ఆల్రెడీ వాడు మనం దాన్ని ఏ విధంగా సులభతరంగా అర్థం చేసుకోవాలి అన్నదానికి వివరణలు తెలియచేస్తూ మరియు కొన్ని ఉదాహరణలు కూడా మనల్ని సమన్వయం చేయమని అడగడం జరిగింది. ముందుగా వాటిని చూద్దాం. చూడండి, ఇవ్వబడినటువంటి ఉదాహరణలు ఏమున్నాయో గమనించండి. నేను ఒకసారి చదువుతాను. ఇక్కడ ఇవ్వబడినటువంటి అలంకారం ఏముంది అంటే మొదటిగా చూద్దాం. ఇవ్వబడిన అలంకారం క్రింది వాక్యాలను పరిశీలించమంటుంది. అంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్యాలను చూసి ఏ అలంకారం ఉందో మొదటిగా మనం గుర్తుపట్టవచ్చు. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపచేస్తాడు. బ్రతుకాటలో గెలుపోటములు సహజం. వానజాణ చినుకు పూలను చల్లింది. వానజాణ చినుకు పూలను చల్లింది. నవ్వుల నవ్వుల నావలో తుళ్ళుతూ పయనిస్తున్నాం. పై వాక్యాలను గమనించారు కదా, ఏమర్థమైందో చెప్పమంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్యాలన్నింటిలో కూడా ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను వెలిగిస్తాడు అంటుండు. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతిని ఏ విధంగా వెలిగించగలుగుతాడు? బటి బ్రతుకాటలో గెలుపు ఓటములు సహజం, రెండు ఎట్లా సహజమవుతాయి అని ఈ వాక్యాలను మనం పరిశీలించినప్పుడు మనకి దీంట్లో ఉన్నటువంటి అలంకారం ఏమిటో మనకి అర్థమవుతూ ఉంది. పై వాక్యాల్లో జ్ఞానమే జ్యోతిగా చెప్పబడింది. అంటే జ్ఞానం అనే దాన్ని జ్యోతిగా పోల్చడం జరిగింది.
జ్ఞానంతో, జ్ఞానాన్ని జ్యోతితో పోల్చడం జరిగింది. ఇందులో జ్ఞానం అనేది ఉపమేయం అవుతుంది, జ్యోతి అనేది ఉపమానం అవుతుంది. ఈ జ్ఞానానికి ఈ జ్యోతికి రెండిటికి కూడా భేదం ఉంది, కానీ భేదం లేనట్లుగా అభేదాన్ని చూపించి చెప్పబడింది. కాబట్టి ఇట్లా అభేదాన్ని చూపి చెప్పడాన్ని రూపక అలంకారం అంటారు. ఇక్కడ రూపక అలంకారానికి సంబంధించిన నిర్వచనం, దాని లక్షణం ఏంటంటే గమనించినట్లయితే ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా, అంటే తేడా ఉన్నా కూడా ఆ తేడా లేనట్లుగా చెప్పినట్లయితే జ్ఞానానికి జ్యోతికి తేడా ఉంది కానీ లేనట్లుగా చెప్పబడుతుంది. ఉపాధ్యాయుడు జ్ఞాన జ్యోతులను వెలిగిస్తాడు. అంటే మనం పాఠశాల కానీ కళాశాలకు కానీ వచ్చి అక్కడ కొంత జ్ఞానాన్ని నేర్చుకోవడం ద్వారా మనకి ఒక వెలుగుమయమైనటువంటి జీవితం వస్తుంది, మనకి ఒక వెలుగుమయమైనటువంటి బ్రతుకుబాట కనిపిస్తుంది అన్నదాన్ని చెప్పడంలో ఉపయోగించినటువంటి ఉదాహరణ ఇది. ఇక్కడ ఇవ్వబడినటువంటి మరొక ఉదాహరణ సమన్వయం చేసి చూపించాడు చూడండి. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష అన్న ఉదాహరణకి సమన్వయం చెప్తున్నాడు. ఇందులో నగరం ఉపమేయం, నగరం అనేది ఉపమేయం, అరణ్యం అనేది ఉపమానం. ఇక్కడ ఉపమేయమైన నగరానికి ఉపమానమైన అరణ్యానికి భేదం ఉంది. అరణ్యం వేరు, ఇక్కడ నగరం వేరు. ఈ రెండు వేరు వేరైనా కూడా దీనికి భేదం లేనట్లుగా చెప్పడమే రూపక అలంకారం. నగరంలో మనకి రచయిత అలిశెట్టి ప్రభాకర్ గారు ఏమని చెప్పారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకోవడమే, ఎవరి బాధలు ఎవరి బాధలు వాళ్ళు పడడమే, లేచిన కాడ నుంచి వాళ్ళ బ్రతుకు పోరాటంలో పరుగు పెట్టడమే తప్ప పక్కన ఉన్నటువంటి వ్యక్తిని పట్టించుకునే పరిస్థితి ఎంత మాత్రమునూ ఉండదు. ఎవరి బ్రతుకు పోరాటంలో వాళ్ళు పరుగు తీస్తూనే ఉంటారు అని అలిశెట్టి ప్రభాకర్ గారు నగరం గురించి తెలియజేశారు. అట్లనే అరణ్యంలో ఉన్నటువంటి మనిషి కూడా పక్కన ఉన్నటువంటి ఏం జరుగుతుంది, ఎవరు ఎలా ఉన్నారు అనేటటువంటి విషయాలు కూడా తెలియవు. కాబట్టి నగరాన్ని అరణ్యాన్ని ఒకటిగా పోల్చి ఇది వేరు ఇది వేరు అయినప్పటికీ కూడా ఇవి రెండు మధ్య భేదం లేదు అని చెప్పినట్లుగా ఇక్కడ ఈ రూపక సమాసాన్ని సారీ రూపక అలంకారాన్ని మనకి వివరించడం జరిగింది. మనల్ని కొన్ని సమన్వయం చేసి చూపించమన్నాడు. రెండు మూడు నాలుగు ఈ ఈ మూడిటిని కూడా మనకి మన మనల్ని సమన్వయం చేసి చూపించమంటున్నాడు చూడండి. రెండు మూడు నాలుగు ఆల్రెడీ ఇది దీనికి సమన్వయం చేసి చూపించండు. మనం బ్రతుకాటలు గెలుపోటములు సహజం అంటున్నాడు కదా. బ్రతుకు వేరు ఆట వేరు, బ్రతుకాటలో బ్రతుకు వేరు ఆట వేరు. ఈ ఈ బ్రతుకుని ఆటని ఈ రెండిటికి చాలా భేదం ఉంటుంది. ఆట అనేది ఏంటి, కొద్దిసేపు మనం అంటే ఏదో ఒక శారీరక మానసిక శారీరక ఆహ్లాదం కోసం, మానసిక శారీరక ఒక విరామం కోసం మనం అక్కడ రిలీఫ్ రావడం కోసం ఆడేది ఆట. బ్రతుకు అనేది ఏంటి? మనం జీవితాంతం దీన్ని గడపాల్సినటువంటి అక్కడ వచ్చేటటువంటి కష్ట నష్టాలను సుఖాలను అన్నిటినీ కూడా ఈడ్చుకుంటూ రావాల్సింది బ్రతుకు. ఇక్కడ కూడా ఓటమి అనేది ఏర్పడుతుంది, ఇక్కడ కూడా ఓటమి అనేది ఏర్పడుతుంది. బ్రతుకు అనేది వేరు, ఆట అనేది వేరు. కానీ బ్రతుకుని ఆటతో పోల్చి చెప్తున్నాడు. ఈ రెండిటి మధ్య ఎట్లాంటి భేదం అనేది లేదు. భేదం ఉంది కాకపోయినా భేదం లేదు, అభేదాన్ని చూపించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అభేదం కనిపించింది అంటే చాలు అది రూపక అలంకారమే, రూపక అలంకారం అవుతుంది. రెండోది ఏముంది? వనజాన చినుకు పూలను చల్లింది, వనజాన చినుకు పూలను చల్లింది అనేటటువంటి ఉదాహరణను మనం సమన్వయం చేసి చూసినట్లయితే ఏముందో చూడండి. ఇక్కడ ఇందులో ఇవ్వబడింది చినుకులు అనేది ఉపమేయం, పూలు అనేది ఉపమానం. చినుకులు అనేది ఉపమేయం, పూలు అనేది ఉపమానం. ఈ రెండిటి మధ్య కూడా భేదం ఉన్నప్పటికీ కూడా భేదం లేదని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉపమేయమైన చినుకులకు ఉపమానమైన పూలకు భేదం ఉంది. ఉపమేయమైన చినుకులు అనేవి వేరు, ఉపమానమైన పూలు అనేవి వేరు. ఈ రెండిటి మధ్య కూడా అభేదం అనేది వివరించడం జరిగింది కాబట్టి, కనిపిస్తుంది కాబట్టి చినుకులు ఉపమేయం, పూలు ఉపమానం, ఈ రెండిటికి భేదం ఉంది కానీ అభేదం వర్ణించబడి చెప్పబడింది కాబట్టి ఇది కూడా రూపక అలంకారమే అవుతుంది. తర్వాత ఇవ్వబడింది ఏంటంటే నవ్వుల నావలో తుళ్ళుతూ పయనిస్తున్నాం అన్న వాక్యంలో ఇందులో ఇవ్వబడింది నవ్వులు అనేది ఉపమేయం. నవ్వులు అనేది ఏంటి అంటే ఉపమేయం. ఇది ఇందులో నావ అనేది ఉపమానం. ఇక్కడ ఇవ్వబడినటువంటి నావ అనేది ఉపమానం, ఉపమానం. కాబట్టి ఈ రెండిటికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది కానీ భేదం లేదు, రెండు కూడా ఒకటే అని తెలియజేస్తుంది. కాబట్టి ఇది కూడా రూపక అలంకారమే అవుతుంది. రూపక అలంకారానికి సంబంధించినటువంటి ఆ లక్షణం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరియు ఒక ఉదాహరణని ఆ ముందుగానే అక్కడ సమన్వయం చేసి చూపించి మిగతా వాటిని మనం సమన్వయం చేయమన్నాడు. ఇక్కడ మనం వీటి మధ్య ఉన్నటువంటి అభేదాన్ని కూడా భేదాన్ని కూడా గుర్తించాం. భేదం ఉన్నా కూడా భేదం లేనట్టుగా తెలియజేసే వాక్యంలో ఉన్న అలంకారమే రూపక అలంకారం. మిత్రులారా, ఇది నగర నగర జీవన్ నగర గీతానికి సంబంధించినటువంటి పాఠంలో ఉన్న వ్యాకరణాంశాలు మరియు ఇందులో ఉన్నటువంటి పదజాలం. ఇది భాషాంశాలు మొత్తం కూడా వివరించడం జరిగింది. ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రులారా. ధన్యవాదాలు. మరొక వీడియోతో కలుసుకుందాం.